హాయ్ గాయ్స్, ఇలా మా ఛానల్ అల్లరి ఆద్య. అందరూ బాగున్నారా? ఇది అయితే ఒక వాగు.
ఇదైతే ఉగాది రోజు vlog. ఉగాది నైట్ నుంచి కూడా అసలు నాకు హెల్త్ అస్సలు బాగాలేదు. గొంతు ఇన్ఫెక్షన్ వస్తుందన్నమాట, థ్రాట్ ఇన్ఫెక్షన్. దానివల్ల వాయిస్ కొంచెం గజిబిజిగా ఉంది. మీరు కింద మళ్ళీ వాయిస్ కోసం కామెంట్స్ చేయకండి. యాక్చువల్లీ vlog నిన్న పెట్టాలి, నిన్న కూడా వాయిస్ సరిగ్గా లేక నేను అప్లోడ్ చేయలేదు. ఫస్ట్ అయితే ఉగాదికి కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ చెరుకు ముక్కల్ని కట్ చేస్తున్నాను. ఇది కొంచెం చెరుకు ముక్కలు అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మామిడికాయ ముక్కల్ని కూడా కట్ చేసుకుంటున్నాము. మనకి అన్ని కావాల్సినవన్నీ కూడా పక్కన పెట్టేసుకుని అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాము. తర్వాత దేవుడికైతే అలంకరణ చేయడానికి పూలు అయితే కోసుకోవడానికి బయటకు వచ్చాను అనమాట. అప్పుడే సూర్యోదయం అవుతుంది. మా వారైతే పూలన్నీ కోస్తున్నారు దేవుడికి అలంకరించడానికి. నెక్స్ట్ ఆయనకైతే టీ ఇచ్చేసాను, టీ పెట్టమన్నారు. ఆయనకి టీ ఇచ్చేసాక మళ్ళీ నేను పని మొత్తం స్టార్ట్ చేసుకోవాలి. ఆయనకి ఒక గ్లాస్లో కొంచెం తీసి ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే నేను కూడా కొంచెం తాగేసాను. కొంచెం టీ తాగితే ఎనర్జీ వస్తుంది కదా అని ఫస్ట్ నేను కూడా టీ తాగేసాము. పక్కనే పిల్లకు కూడా పాలు పెట్టేసి ముందే ఇచ్చేసాను పిల్లకు పాలు లేవగానే. తర్వాత అయితే చింతపండు పిసుకుతున్నాను గుజ్జు పచ్చళ్ళలోకి. బాగా పిసుక్కుని పెద్ద గిన్నెలోనే చేస్తున్నానండి, ఎక్కువ చేస్తున్నాను పచ్చడి, ఎందుకంటే గుళ్ళోకి కూడా ఇవ్వాలి నేను, అందుకని ఎక్కువ చేస్తున్నాను పచ్చడి. తర్వాత చింతపండు అయిపోయాక బెల్లం వేసుకున్నాను. బెల్లం ముందే చితక కొట్టేసుకుని బాగా బెల్లం వేసుకుని ఒకసారి కలుపుకున్నాను. తర్వాత ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, చెరుకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాను. చూడండి, షడ్రుచులు అంటే అన్ని రుచులు కలవాలి కదా. తర్వాత అయితే కొంచెం సాల్ట్ వేసాను, ఎక్కువ సాల్ట్ అయితే వేయలేదు, కొంచెం వేసాను. మళ్ళీ టేస్ట్ మారిపోతుంది కదా సాల్ట్ని బట్టి, అందుకని సాల్ట్ యాడ్ చేసాక మళ్ళీ బాగా పిసికాను. ఎందుకంటే కొంచెం బెల్లం కూడా కలవాలి కదా, అందుకని బెల్లం మామిడికాయ ముక్కలు ఇవన్నీ వగరు దిగాలి కదా, మామిడికాయ పులుపు ఇవన్నీ దిగాలి కాబట్టి కొంచెం బాగా కలుపుకున్నాను. తర్వాత అయితే అరటిపళ్ళు వేస్తాను. ఇంకా అరటిపళ్ళు వేసుకుని బాగా పిసికేసుకోవాలన్నమాట. చూడండి, బెల్లం కొంచెం రాయల రాయల కింద ఉందని చెప్పి గట్టిగా పిసుకుతున్నాను. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 7:30 కల్లా చేసి పంపించేసానండి గుడికి. అరటిపళ్ళు వేసి అరటిపళ్ళు కూడా బాగా బాగా పిసికేసాను అనమాట. తర్వాత ఇందులోకి వేపాకి అది వేస్తున్నాను పువ్వు, వేప పువ్వు. అదంతా ముందు రోజు నైట్ శుభ్రం చేసుకుని పెట్టేసుకోవడమే. అది కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాము. ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా కొంచెం బాగా కలవాలి కాబట్టి కొంచెం ఎక్కువనే కలపాలన్నమాట ఇలా చేతితోటి, అప్పుడే బాగా కలుస్తుంది. తర్వాత అయితే దేవుడికి నైవేద్యానికి కొంచెం తీసి ఒక గప్పులో తీసి పక్కన పెట్టాను మా ఇంట్లో దేవుడికి. పైన గుల్లశనగపప్పు వేసాను. గుల్లశనగపప్పు వేస్తే టేస్ట్ మారుతుంది. తర్వాత అయితే బాక్స్లో ఉన్న 2 బాక్సులు విడిగా తీసాను. ఒకటేమో మాడబొడి చేయడానికి, ఒకటేమో దేవుడికి. ఈ గిన్నెలోకేమో మాకు కొంచెం చాలని. తర్వాత పులిహోరకి పోపు పెట్టాను అనమాట. ఇదంతా ముందు దేవుని ముందు బయటంతా అలంకరించుతున్నాను. పనంతా అయిపోయాక గుమ్మాలు అవి అలంకరణ చేస్తున్నాను. అంటే ముందు రోజు నైట్ కొంచెం చేసాం కానీ అవ్వలేదు పని.
కళల జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
అందుకని పక్క రోజు కూడా కొంచెం ఈ పని ఉండిపోయింది. పూలదండలు కట్టడం మర్చిపోయాము. అందుకని పక్క రోజు పూలదండలన్నీ కూడా అన్ని గుమ్మాలకి కడుతున్నాను అనమాట. పూజ అయితే అయిపోయింది. ఇంకా పిల్ల దగ్గర
పట్టుదల అయిపోతే
మరీ నీళ్ళు పలచగా పోస్తావు, దగ్గరికి రా.
ఇక్కడ ఏమైందమ్మా? కనీసం గోంగా మర్చిపోతుంది, గోంగా మర్చిపోతుంది, గోంగా మర్చిపోతుంది. అబ్బా అమ్మ పడిపోద్దు, నేను పడిపోవడం కదా ఇంకా కొంచెం.
ఆ ఖాళీ కూర్చో. స్లోగా అందంగా
తేమ టైమో తేమ టైమో తేమ టైమో బతవచ్చిన బతాం. హా దేవుడా.
బొట్టు పెట్టుకో అమ్మవారి దగ్గర కొంచెము వచ్చే.
ఆ రోజు సాయంత్రం మా ఊరు అంకాలమ్మ వచ్చిందనమాట.
ఆద్యలరా
గరగలాగా పుట్ట గరగలా వచ్చింది. పాడ్యం రోజు అంకాలమ్మని బయటకు తీస్తారు. ఇలా 10 రోజులు చేస్తారు జాతర, చాలా బాగా చేస్తారు. రోజు వస్తుంది అమ్మవారి ఇంటి ముందుకి చూడండి. అమ్మవారు అయితే సాయంత్రం 4ంటికి వచ్చింది. దీని ఆ టైంకి బయటకు వదిలేక ఇంకా మామూలుగా అలా చేయలేదు. చూడండి ఎంత అల్లరి చేస్తుందో అసలు. దీన్ని బయటికి ఇప్పుడు గేటు తీసి బయటకు వదలను, బయటికి పంపను అసలు అనమాట. ఇంకా బయటికి వెళ్తే కనుక చాలా అల్లరి చేసేస్తూ ఉంటుంది, అసలు మాట విందు. చూడండి మీరే దాని అల్లరంతా చూడండి. చూడండి కోతి వేషం.
కావాలి
అమ్మంగాలకు
ఏ ఎందుకు?
రేపు నుంచి ఇక్కడనే ఉంటా, రేపు నుంచి ఇక్కడనే ఉంటా.
రేపటి నుంచి అక్కడే ఉంటావా? సరే అయితే ఇంటికి రాకు, అక్కడే ఉండైతే. ఇంక ఇక్కడికి రావా అయితే? రావు కదా,
రేపు నేను తీసుకెళ్ళి రాజమండ్రి.
నన్ను తీసుకెళ్ళవా?
నేను తీసుకెళ్తే నేను తీసుకెళ్తా తప్పకుండా.
తప్పకుండా తీసుకెళ్ళను. ఆ సర్ది అయితే నేను తీసుకెళ్తా.
ఏమి సర్దితే?
సర్ది తీసుకెళ్తా.
ఏం సర్దితే తీసుకెళ్తావు?
అవి తీసుకుంటే అది వేస్తే తీసుకెళ్తా.
నువ్వు చాలా అలా చేస్తున్నావు ఇలాగా. అబ్బా, ఆ? చాలా ఉంది నీ దగ్గర. ఆ? ఈవేళ నువ్వేమన్నా తిన్నావు వేళ? ఆ గ్లాస్ ఎందుకు ఎక్కడ పెట్టావు? ఆ? ఎందుకే మళ్ళీ అందులో వేస్తున్నావు?
నేను తింటాను కదా అందులో.
ఏ కప్పులో అయితే ఏంటి?
ఆ పప్పులు అయితే చాలా బాగుంటాయి. ఇందులో స్నానం చేస్తాను. స్నానం తిప్పుకుంటా తిప్పుకుని స్నానం
ఆ?
That's the today vlog guys.
చేస్తాను కదా.
Thank you for watching the video.
ఏంటి?
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా స్నానం చేస్తాను.
Thank you friends for watching the video.